ఈరోజు కొంతమంది అబద్ధ ప్రచారాలు, అసత్య ప్రచారాలు గురుకుల పాఠశాలల మీద ప్రచారాలు చేస్తున్నారు. అవి అబద్ధ ప్రచారాలు చేసేటోళ్ళు, అసత్య ప్రచారాలు చేసేటోళ్ళు అసత్యాలు, అబద్ధాలు మానుకోవాలని వాళ్ళని మేము డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే కార్పొరేట్ స్కూళ్ళ కంటే ఈరోజు గురుకుల పాఠశాలలో ఆర్ఎస్ సుప్రీం ప్రవీణ్ కుమార్ సారు ఈరోజు గొప్పగా విద్యను అందిస్తుండు. ఆ గొప్ప విద్యను అందిస్తున్నప్పుడు కొంతమంది కార్పొరేట్ స్కూళ్ళల్లో, కాలేజీల్లో వాళ్ళు ఓర్వలేని తనానికి అసత్య ప్రచారాలు, అబద్ధ ప్రచారాలు చేస్తున్నారు. అవి మానుకోవాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే కోవిడ్ 300 మందికి వచ్చింది అన్నారు. మరి కోవిడ్ అసలు స్కూలే నడుస్తలేవు, పాఠశాలే నడుస్తలేవు, హాస్టల్లే సరిగా లేవు, నడుస్తలేవు. గవర్నమెంటే బంద్ చేసింది. ప్రభుత్వమే బంద్ చేసినప్పుడు ఏ 300 మందికి గురుకుల పాఠశాలలో వచ్చింది అనేది వాళ్ళు రుజువు చేయాలి. ఇలాంటి అసత్య ప్రచారాలు మానుకోవాలి. ఎందుకంటే కార్పొరేట్ స్కూళ్ళ కంటే గొప్ప విద్యను అందిస్తున్న మన సుప్రీం ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్కు ధన్యవాదాలు చెప్పాలి మనందరం కలిసి. ఎందుకంటే మన ఇంట్లో కూడా ఈరోజు మన పిల్లలు ఎంతో కష్టపడుతున్నారు, కానీ మనం కూడా కష్టపడుతున్నా కూడా ఈరోజు అంత గొప్ప జ్ఞానాన్ని, అంత గొప్ప చదువును కార్పొరేట్ స్కూల్ వాళ్ళు కూడా అందిస్తలేరు, ఇంకెవరు కూడా అందిస్తలేరు. ఒక్క దానికి జ్ఞానాన్ని అందించేది ఒక సుప్రీం ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ తప్ప ఇంకెవరు కాదని చెప్తున్నాము. అందుకే కొంతమంది ఈ కోవిడ్ లాంటిది అసత్య ప్రచారాలను మానుకోవాలని మేము కోరుకుంటున్నాము.